ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 3-4 వారాల్లో గోచార ఫల అంటే 3-4 వారాల్లో కుంభరాశి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3-4 పాదాలు, శతభిషం నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1 2 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి గ్రహ సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. ద్వితీయంలో రాహు, తృతీయంలో కుజుడు, చతుర్థంలో గురుడు, పంచమంలో రవి కుజ బుధులు, అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులు ఈ జూన్ 3-4 వారాల్లో కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆర్థికపరమైన అంశాలను కనుక మనం ఒకసారి తీసుకుంటే ఆర్థికంగా వీళ్ళకి అంతంత మాత్రంగానే ఉంటుంది. మీరు ఎంత శ్రమ చేయండి, ఎంత కష్టపడుతూ ఉంటారు, విపరీతంగా కష్టపడుతూ ఉంటారు, మంచి ఆలోచనలు వస్తాయి, బాగా కష్టపడదాం అనుకుంటారు. కానీ అక్కడ ఆదాయం మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది. అంటే ఆదాయం చాలా న్యూట్రల్గా ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఆర్థిక సమస్యలు పెరగడానికి, ఆర్థికంగా మీరు ఇబ్బంది పడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక రకమైన మానసికమైన బాధ, మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. స్ట్రెస్ పెరిగిపోతుంది, ఒత్తిడి పెరుగుతుంది, ఖర్చులు ఉంటాయి. కాకపోతే ఖర్చులకు తగ్గట్టు ఆదాయం మీకు ఉండదు. అందువల్ల ఈ పరిస్థితిని మీరు ఎవరికీ చెప్పుకోలేరు. పైకి చెప్పుకుంటే అవమాన భారం, ఎవరన్నా అవమానిస్తారేమో నిన్న అన్న ఒక రకమైన ఇది, తక్కువ చేసి మాట్లాడతారేమో అని ఒక రకమైన భావం. అందువల్ల ఎవరికీ చెప్పుకోలేరు. ఎవరికీ చెప్పుకోకుండానే గంభీరంగా మీరు ప్రవర్తించడానికి అవకాశాలు ఉంటాయి. లోపలైతే మాత్రం ఆ ఒత్తిడి అనేది మీరు స్వయంగా అనుభవిస్తూ ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆర్థికంగా మీకు ఎలాగో బాగోలేదు కాబట్టి మానసిక ప్రశాంతత ఉండదు.
ఖర్చులకు అవసరమైన ధనం ఉండదు. దానివల్ల ఖచ్చితంగా ఆ కోపాన్ని, అసహనాన్ని కుటుంబ సభ్యుల మీద చూపించడం అనేది అత్యంత సహజం. అలాగే ఈ రాశి వాళ్ళు కూడా మీ కుటుంబ సభ్యుల మీద మీ యొక్క అసహనాన్ని చూపించటం వల్ల మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి, భార్యకి కానీ పిల్లల మీద కానీ చూపించటం వల్ల కొంచెం చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ద్వితీయార్థంలో, అంటే ఈ జూన్ నెల ద్వితీయార్థంలో, ద్వితీయ పక్షంలో సాధ్యమైనంత వరకు కొత్త ప్రయత్నాలు, కొత్త వ్యాపారాలు చేయకుండా ఉండటమే మంచిది. ఉన్నదాంతోనే మీరు జాగ్రత్తగా దానినే, ఉన్న వ్యాపారాలని మీరు జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కొత్త సాహసాలు చేయకపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ట్రేడింగ్ కానీ, అలాగే ఇన్పుట్స్ అవుట్పుట్స్ కానీ, ఎగుమతి దిగుమతుల వ్యాపారం కానీ, ట్రేడింగ్ కానీ, ఇలాంటి వారందరూ కూడా ద్వితీయ పక్షంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు మీ పనేదో మీరు చేసుకుంటా పోండి, ఇతరుల జోలికి వెళ్ళకండి, ఇతరుల వ్యవహారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకండి. స్వతహాగా కుంభరాశి వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఇతరులకు హెల్ప్ చేయాలని ఒక ఆరాటం ఉంటుంది. ఇతరులకి ఏదో రకంగా మేలు చేయాలి, ఇతరులకి ఏదో విధంగా వాళ్ళకి సహాయం చేయాలని ఒక తలంపు ఉంటుంది వాళ్ళకి ఎప్పుడూ కూడా. ఆ తలంపుతో మీరు ఇతరులకి మేలు చేసే ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా అది మీ మెడకు చుట్టుకుంటుంది. దానివల్ల నిందల పాలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పనేదో మీరు చేసుకొని తప్పించి ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకుండా ఉండండి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఈ మరి సినిమా, టీవీ కళారంగాల్లో ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి కూడా కొంచెం మానసికమైన ఒత్తిడి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అవకాశాలు వచ్చినట్టే వస్తాయి, అవకాశాలు వచ్చిన ఆదాయం ఉండదు. ఒకవేళ అవకాశాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే అవకాశాలు వచ్చినట్టే వచ్చి అవి మిస్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ స్ట్రెస్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది కుంభరాశి వాళ్ళకి, ఈ సినిమా, టీవీ కళారంగాల్లో ఉండే వాళ్ళకి. అందువల్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా అవకాశాలు బాగానే ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశాల విషయంలో మాత్రం, అవకాశాలు చేజిక్కించుకునే విషయంలో మాత్రం వీళ్ళకి కొంచెం ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవాళ్ళు, లేకపోతే ఈ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే వ్యవసాయ రంగం కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, అగ్ని సంబంధమైన వృత్తులు చేసేవాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కానీ, వీళ్ళందరికీ కూడా ఎలక్ట్రికల్ కానీ ఇలాంటి రంగాల్లో ఉండే వృత్తుల్లో పనిచేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళకి ఒత్తిడి ఉన్నా కూడా చాలా వరకు మంచి ఫలితాలే ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి అష్టమంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కేతువుకు అధిష్టాన దేవత ఆయన విఘ్నేశ్వరుడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ అష్టమ కేతు అనేది ఖచ్చితంగా కూడా మీకు అకస్మాత్తు ప్రమాదాలని, అకస్మాత్తు సంఘటనలకి కారణమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఈ ద్వితీయ పక్షం అంతా కూడా మీరు కేతుగ్రహ జపం, అలాగే విఘ్నేశ్వర ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన అంశాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఉండండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. విఘ్నేశ్వర స్వామివారికి పూజని తరచు చేస్తుండండి. స్వామివారికి బెల్లాన్ని నివేదించి మీరు ఆ పూజ చేయటం వల్ల, దీపారాధన చేయటం, అలాగే మీ సంకల్పం చెప్పుకుని దీపారాధన చేయటం వల్ల చాలా వరకు అడ్డంకుల నుంచి, అపవాదుల నుంచి, సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎవరికీ చెప్పుకోలేని స్థితి. బాగుంటే ఒక తప్పు, బాగోలేదంటే ఒక తప్పు. అందువల్ల మానసికంగా వీళ్ళు కొంచెం నలిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు మీ పనేదో మీరు చిత్తశుద్ధితో చేసుకుంటా పోండి, మీ పనేదో మీరు చేసుకుంటూ పోండి. ఎవరి జోలికి వెళ్ళదు, ఎలాంటి కొత్త ప్రయోగాలు చేయొద్దు, సాహస పనులు చేయకండి. మీ పనేదో మీరు చిత్తశుద్ధితో పనిచేసుకుంటూ విఘ్నేశ్వర ఆరాధన చేసుకుంటూ మీ పనేదో మీరు చేసుకుంటూ పోతే చాలా వరకు కూడా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.